ఆడపడుచుని మేము ఈ ఇంటికి దగ్గర చేస్తామని చెప్పేసి వాళ్ళైతే మాటిస్తారు. ఆ పూచి మాది అని చెప్పేసి కావ్య రాజ్ అనగానే ఆ పూచి మాది కూడా అని చెప్పేసి ఇక వాళ్ళిద్దరు కూడా వచ్చేస్తారు. రో ఇంకా స్వప్న, అప్పు ఇంకా కళ్యాణ్ అందరూ కూడా వచ్చేస్తారు. ఆలోపే అంతలోపే వాళ్ళ అమ్మ అపర్ణ వచ్చేస్తుంది. అపర్ణ రావడం చూసి ఒక్కసారిగా అక్కడంతా కవర్ చేసేసుకొని తనైతే ముసుగు మీద వేసేసుకుంటుంది రేవతి. ఆ తర్వాత ఏంటి అందరూ ఇక్కడ చేరారు పూజ దగ్గరికి రాకుండా, అవును రాజు ఎక్కడ కనిపించట్లేదు, తననేంటి మామయ్య గారి గదిలోకి తీసుకువచ్చారు అనగానే ఏం లేదు, ఆవిడకి పెద్దవాళ్ళ ఆశీస్సులు తీసుకోవాలని అనిపించిందంట, అందుకనే తను వాళ్ళ అమ్మమ్మ వయసు ఉంటుందని చెప్పేసి అని తను ఆశీర్వాదం తీసుకోవడానికి వచ్చింది అత్తయ్య గారు అనగానే, అవునా వీళ్ళ ఆచారాలు ఏవో కొత్తగా ఉన్నాయి, వింతగా కూడా ఉన్నాయి అంటూ, అవును స్వరాజ్ ఎక్కడ ఎక్కడ కనిపించట్లేదు అనగానే నేను ఇక్కడే ఉన్న ఫ్రెండు అంటూ వచ్చేస్తాడు స్వరాజ్. ఓరి వేదవా, అసలు ఎక్కడికి వెళ్ళావురా, అయినా నేను నీకోసం మొత్తం వెతికాను అనగానే ఏంటి నా మీద బెంగ పెట్టుకున్నావా అంటూ అనగానే నీ మీద బెంగ కాదురా, నీకోసం నేను ఒకటి తెచ్చాను, అదేంటో తెలిస్తే నువ్వు షాక్ అయిపోతావు అనగానే ఏం తెచ్చావు, నా కోసం కారు ఏమైనా తీసుకొచ్చావా అనగానే అంటే నీకు కారు కావాలా, కారులో ఎక్కి తిరగాలనుకుంటున్నావా అనగానే అంటే నాకు కారు అవసరం లేదు మా డాడీ అంటూ చెప్పబోతుండగా ఏంట్రా మీ డాడీ గురించి ఏదో చెప్పబోతున్నావు అనగానే నా కోసం ఏం ఏం గిఫ్ట్ తెచ్చావు గ్రా ఫ్రెండు అంటూ అనగానే అదేరా చాక్లెట్ తీసుకొచ్చాను, నీకు చాక్లెట్స్ అంటే ఇష్టం కదా అనగానే వావ్ చాక్లెట్స్, ఎంత పెద్ద చాక్లెటా, నాకు చాలా బాగా ఇష్టం చాక్లెట్ అంటే, నిజంగా చాలా thank you thank you friend అంటూ వాళ్ళ ఫ్రెండ్కి ముద్దులిచ్చి అక్కడి నుంచి బయటికి వెళ్తాడు. ఇక తర్వాత చాక్లెట్ తింటూ అలా గార్డెన్లో లాన్లో కూర్చొని మాట్లాడుతూ ఉంటాడు. ఆ తర్వాత చాక్లెట్ తింటున్న వాడి దగ్గరికి రుద్రాని వచ్చి ఏంటి ఇక్కడేం చేస్తున్నావు, చాక్లెట్ తింటున్నావా స్వరాజ్, నేను నిన్న ఒక విషయం అడగనా అనగానే ఏంటి, అవును నువ్వేదో పెద్ద ఇంటి మనవడిలాగా ఇలా కాలు మీద కాలేసుకొని దర్జాగా లాన్లో కూర్చున్నావు అనగానే అవును నేను ఈ ఇంటి మనవణ్ణి అనగానే అవును మీ అమ్మ పేరేంటి అనగానే మా అమ్మ పేరు రేవతి అంటూ వాళ్ళ నాన్న పేరు వాళ్ళ అమ్మ పేరు అన్ని వివరాలు చెప్పేస్తాడు ఏదో మైకంలో పడి. ఇక తర్వాత తను కూడా చాక్లెట్స్ ఇచ్చేసరికి తనకు అన్ని నిజాలు చెప్పేస్తాడు స్వరాజ్. ఇక తర్వాత అమ్మ వదిన అంటే ఈ అబ్బాయి నీ మనవడే, అందుకేనా నీ బంధం అనేది మీ రక్త సంబంధం అనేది వెంటబడుతుంది, అయినా ఎంత ధైర్యం ఉంటే రేవతిని ఇంటికి తీసుకొచ్చి రేవతిని అపర్ణ వదినని కలపాలని చూస్తారా, మళ్ళీ మీ నేను ఇంతకీ ఒక్కొక్క వాటాని ఈ ఇంట్లోంచి కట్ చేయాలని అనుకుంటూ ఉంటే మీరు ఒక్కొక్కరుగా మళ్ళీ వస్తున్నారు. అదా కుదరనివ్వను. నేను ఈ ఇంట్లో పిల్లల సప్ చప్పుడు వినిపించకూడదని, పిల్లల ఏడుపు వినిపించకూడదని, ఒకవేళ వినిపిస్తే అది నా కొడుకు కూతురే అయి ఉండాలని నేను అనుకుంటూ ఉన్నాను. కానీ మీరు అప్పు ప్రెగ్నెంట్ అయింది, కావ్య ప్రెగ్నెంట్ అయ్యింది, ఇప్పుడు ఈ ఇంటికి మొట్టమొదటిసారిగా పుట్టిన వారసుడు కూడా వచ్చేసాడు. ఇప్పుడు ఇది వదినకు తెలిస్తే ఖచ్చితంగా వాళ్ళని ఏదో ఒకటి చేసి ఆపేస్తుంది, వాళ్ళని దూరం పెట్టేస్తుంది, ఒక అగ్గిపుల్ల రాజేసినట్టు అయిపోతుంది. ఇక రేవతి చచ్చినా మళ్ళీ ఇంట్లోకి అడుగు పెట్టదు. ఇకపోతే ఆ పూజలో ఇంకా కావ్య చేత నీళ్లు కూడా తాగించేశానంటే కావ్య కడుపు అప్పు కడుపు పోతుంది. ఇక వాళ్ళు జన్మలో పిల్లల్ని కనలేరు. ఒక్క దెబ్బకు మూడు పిట్టలు. నాకైతే ఈరోజు చాలా సంతోషంగా ఉంది. స్వామి వినాయక, నిజంగా చాలా thanks. ఎందుకంటే నీ పండగ రోజు నీ పూజ చేసేది వాళ్ళైతే ఫలితాన్ని నాకు ఇస్తున్నందుకు నాకు చాలా హ్యాపీగా ఉంది అంటూ ఇక రుద్రాణి అయితే చాలా హ్యాపీగా ఉంటుంది. ఇక నువ్వు ఇక్కడే కూర్చుంటే ఎండకి కమిలిపోతావు నాన్న, రా లోపలికి వచ్చి హాల్లో దర్జాగా కాలు మీద కాలు వేసుకొని ఆ ఇంటి వారసుడిలాగా దర్జాగా కూర్చొని తిందురా అని చెప్పేసి తీసుకొని వెళ్తుంది. అయితే వాడు తింటూ ఉంటుంటే అంతలోనే అపర్ణ వస్తుంది. ఏంట్రా అంత దర్జాగా టేబుగా కూర్చున్నావు, అయినా నీ స నీకు ఆ హుందతనం చాలా బాగుందిరా అంటూ అనగానే, హుందతనం బ్లడ్లోనే ఉంది కదా వదిన, ఎందుకంటే వాడు ఎవరనుకుంటున్నావు, ఈ ఇంటి వారసుడు అనగానే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది అపర్ణ. ఏం మాట్లాడుతున్నావు రుద్రాని, వాడు ఇంటి వారసుడేంటి అనగానే, ఆ నీకు అసలు నిజం తెలియదు కదా వదిన, వీడు వీడి పేరు స్వరాజ్, ఆ విషయం నీకు తెలుసు కదా, వీళ్ళ అమ్మ పేరు రాధ కాదు వదిన, రేవతి, అండ్ వాళ్ళ నాన్న పేరు కూడా నీకు తెలిసే ఉంటుంది కదా, వీడు ఎవరనుకున్నావు, మన రేవతి కొడుకు అనగానే ఈ విషయం తెలిసి కూడా కావ్యరాజు నీ దగ్గర దాచిపెట్టారు, అంతేకాదు ఆ ముసుగు వేసుకొచ్చింది కూడా రేవతినే అంటూ ఆ ముసుగు తీసి చూపించేసరికి ఒక్కసారిగా అపర్ణతో పాటు అందరూ కూడా షాక్ అయిపోతారు. అయితే అపర్ణ మళ్ళీ రేవతిపై కోపడి ఇంట్లోంచి వెళ్ళిపో అని గట్టిగా అరవాలని అనుకుంటుంది. కానీ ఇదంతా కూడా ఈ విషయాలన్నీ కూడా మళ్ళీ తన స్వరాజ్ మన్వడికి తెలిస్తే బాధపడతాడని, ఆ చిన్న పిల్లాడి మనసుని విరిచేయడం ఇష్టం లేక, చిన్న పిల్ల మనసుని బాధ పెట్టడం ఇష్టం లేక, వచ్చిన వాళ్ళు పూజకి వచ్చారు, ఇక్కడ నుంచి కూర్చొని పూజ అటెండ్ అయ్యి వెళ్ళిపోతారు అంటూ గట్టిగా అనగానే, ఇక ఆ విషయం తెలిసి అసలు రేవతి కొడుకు స్వరాజ్ అని తెలిసి ఎక్కడ కోపడతారో అని అందరూ అనుకుంటూ ఉండగా, తన కోపాన్ని అణుచుకున్న విషయం అందరూ చూసి ఒకసారిగా షాక్ అయిపోతారు. ఏంటి ఏదో పెద్ద సునామీ జరుగుతుంది అనుకుంటే మా వదిన ఏంటి ఏమీ మాట్లాడట్లేదు, మౌనంగా ఉంది, కొంపదీసి కూతురుగా యాక్సెప్ట్ చేస్తుందా ఏంటి, ఈ వీడిని వారసుడిగా యాక్సెప్ట్ చేస్తుందా, అయితే నాకు ఆస్తిలో ఇంకో వాటా తగ్గినట్టేనా, దేవుడా ఏంటి ఇప్పుడే కదా అయ్యా నీకు వినాయక thanks చెప్పాను అంటూ దేవుని వేడుకుంటూ ఉంటుంది. ఇక తర్వాత ఆ అత్తయ్య గారికి చాలా కోపం వచ్చినట్టుంది, అత్తయ్య గారి మొహం మారిపోయింది అంటూ ఇక కావ్యరాజ్ అయితే అనుకుంటూ ఉంటారు. ఆ తర్వాత రుద్రాని ఇంకా రాహుల్ అయితే పక్కకొచ్చి మాట్లాడుకుంటారు. ఏంటి మమ్మీ అసలు ఏం జరుగుతుంది, అసలు ఆ రేవతి అంటే అత్తకి కోపం అన్నావు కదా, మరి ఏంటి ఇంత పెద్ద నిజం తెలిసినా కూడా ఆ రోజు అంత గొడవ చేసింది, మరి ఈ రోజు ఏంటి సైలెంట్గా ఉంది అనగానే నాకు అదే అర్థం కావట్లేదురా, అసలు ఏం జరుగుతుందో అర్థం కావట్లేదు. అసలు రేవతి కొడుకు వాడని తెలిసిన తర్వాత పెద్ద ఇల్లు పీకి పందిరేస్తుందని అనుకున్నాను, కానీ మా వదినేంటిరా మన్ను తిన్న పాములాగా సైలెంట్గా ఉంది, అంటే కొంపదీసి తనని ఈ ఇంటి వారసుడిగా యాక్సెప్ట్ చేస్తుందా ఏంటి, అలా జరగకూడదు అంటూ అనగానే నువ్వన్నీ జరగకూడదని అనుకుంటావు, కానీ అక్కడ అన్నీ జరిగిపోతూ ఉంటాయి. వాళ్ళకి పిల్లలు పుట్టకూడదు అనుకుంటారు, కానీ పిల్లలు పుడతారు, మళ్ళీ నాకు పోటీ, మళ్ళీ నేను ఇంట్లో ఒక పనోళ్ళలాగా బతకాల్సిందే, ఇప్పటి వరకు ఇంట్లో మూడు వాటాలే ఉన్నాయనుకున్నాను, కానీ కొత్తగా నాలుగు వాటా వచ్చింది అంటూ అనగానే అది ఎలా వస్తుందో నేను చూస్తాను, అయినా మా వదిన నాకు తెలిసి ఎందుకో కోపాన్ని అణుచుకుంటుంది, కానీ ఖచ్చితంగా వాళ్ళిద్దరి మధ్య గొడవ సృష్టిస్తాను. దాని విషయాన్ని పక్కన పెడితే ఈరోజు ఆ ఇంటికి రాబోయే ఇద్దరు వారసులు భూమి మీదకి పడకుండానే ఆ దేవుడి దగ్గరికి వెళ్ళబోతారు. అయినా నీకు అర్థం కావట్లేదా, ఆ తీర్థం తాగుతారు, ఇప్పుడు పూజ ఒక పదిహేను నిమిషాల్లో అయిపోతుంది, ఆ పూజ అయిపోయిన తర్వాత ఖచ్చితంగా వాళ్ళు తీర్థ ప్రసాదాలతో వాళ్ళ ఉపవాస దీక్షని వదిలేస్తారు. ఆ తర్వాత ఇక కడుపు నొప్పితో అల్లాడిపోతూ ఉంటారు. హాస్పిటల్కి వెళ్ళిన తర్వాత వాళ్ళకి ఖచ్చితంగా అబోషన్ జరుగుతుంది. అబోషన్ మాత్రమే కాదు, వాళ్ళకి ఇంకెప్పుడు పిల్లలు పుట్టకుండా ఆ ఆ కెమికల్ని నేను అందులో కలిపేశానన్నమాట అంటూ అనగానే, ఏంటి ఏంటి మమ్మీ ఇదంతా నువ్వు చెప్తుంటే వినడానికి బాగానే ఉంది, కానీ ఇదంతా జరుగుతుందంటావా, మళ్ళీ ఏదో జరుగుతుందేమో అని నాకు ఎక్కడో కొడుతుంది మమ్మీ అనగానే, నువ్వు ఆపరా, నువ్వు నీ అనుమానాలు, అయినా నేను నీ కూతుర్ని కాకుండా ఇంకెవరినైనా ఈ ఇంటి వారసులుగా కల కలవనిస్తానా, అది జరగనిస్తానా అంటూ అనుకుంటూ ఉండగా అదంతా కూడా చాటుగా విండి రుద్రాని మాటలు రాహుల్ మాటలు అన్నీ కూడా రేవతి వింటుంది. ఆ తర్వాత పూజలో పూజ పూర్తయింది.
హారతి ఇవ్వండి అంటూ హారతి ఇస్తు ఇస్తూ ఉంటారు అప్పు ఇంకా కావ్య. హారతి అయిపోగానే తీర్థ ప్రసాదాలు అందుకోమని తీర్థ ప్రసాదాలు వాళ్ళకి ఇవ్వాలని అనుకుంటాడు పూజారి. ఇక తర్వాత తీర్థ ప్రసాదాలు ఇస్తూ ఉంటే అదంతా విన్న రేవతి పరుగు పరుగున వచ్చి ఆ పూజారి చేతిలో ఉన్న తీర్థ ప్రసాదాల్ని నేలకేసి కొట్టేస్తుంది. ఏ నీకేమైనా పిచ్చి పట్టిందా? అయినా వచ్చిందానివి సైలెంట్గా ఒక మూలన పడి ఉండాలి, కానీ అయినా తీర్థ ప్రసాదాలు అలా చల్లడం ఏంటి, నేలపాలు చేయడం ఏంటి, అసలు నీకు అసలు బుద్ధుందా అంటూ అపర్ణ అయితే తిడుతుంది. అయితే అమ్మ ఇది తాగితే ఈ ఇంట్లో వారసులే ఉండరు అనగానే ఏం మాట్లాడుతున్నావు, నీకేమైనా మతిపోయిందా అనగానే నేను చెప్పేది వింటే మీకు మతిపోతుందమ్మా అనగానే ఏం మాట్లాడుతున్నావు అనగానే కోపంగా అరుస్తుంది అపర్ణ. ఒక నిమిషం నువ్వు ఆగు, ఏమైందక్క, ఎందుకలా ప్రసాదాన్ని నే నేలపాలు చేశావు అనగానే ఒరి అందులో విషం కలిసిందిరా, అప్పు ఇంకా కావ్యల ప్రెగ్నెన్సీ పోవడానికి రుద్రాని అత్త దాంట్లో కెమికల్ కలిపింది, వాళ్ళ ప్రెగ్నెన్సీలు పోగొట్టాలని ప్రయత్నం చేస్తుంది, ఆ వాళ్ళు మాట్లాడుకుంటుంటే నేను స్వయంగా విన్నాను అనగానే ఏంటి వచ్చి రాగానే ఇంట్లో చిచ్చు పెడుతున్నావా, అయినా నేనెందుకు వాళ్ళ వాళ్ళ కడుపు పోవాలని చూస్తాను, నేనెందుకు వాళ్ళకి వారసులు పుట్టొద్దని చూస్తాను అనగానే ఎందుకంటే వాళ్ళకి ఎప్పటికీ పిల్లలు కలగకుండా చేసి నీకు పుట్టిన కూతురు నీ నీ కొడుకుకి పుట్టిన కూతుర్ని ఈ ఇంటికి వారసులుగా చేయాలనుకున్నావు అందుకనే అనగానే ఏం మాట్లాడుతున్నావు రేవతి నువ్వు, అయినా ఇలాంటివేవో అబద్ధాలు దొంగ సాక్ష్యాలు చెప్తే మా వదిన నిన్ను క్షమించి వదిలేసి ఇంట్లోకి రానిస్తుందనా, అసలు ఏం మాట్లాడుతున్నావు నువ్వు అనగానే అయ్యో రాజ్ నేను చెప్పేది నిజం అనగానే ఆపు నీ నాటకాలు అంటూ అపర్ణ అంటుంది. ఆగు మమ్మీ ఒక్క నిమిషం ఆగు అనగానే ఆ చెంబులో ఉన్న ఆ ద వాటర్ని ఆ ప్రసాదాన్ని తీసుకెళ్లి ల్యాబ్కి టెస్ట్కి పంపిస్తాడు రాజ్. ఏంటి రాజ్ నన్నే అనుమానిస్తున్నావా అనగానే ఇక్కడ సిచ్యువేషన్ అనుమానానికి కాదు నమ్మకానికి సంబంధించింది అంటూ ఇక రాజ్ చెప్పేసి ఆ టెస్ట్ పంపించేసి ఆ టెస్ట్ చేపిస్తే అందులో కెమికల్ కలిసిందని, ఇది చాలా పాయిజన్ అని, ప్రెగ్నెన్సీ పోతుందని, తద్వారా పిల్లలు పుట్టరు, ఎప్పటికీ పుట్టే అవకాశం లేదని చెప్పగానే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది అపర్ణ. ఇక రుద్రాని చెంప చెల్లు అనిపిస్తుంది. నాకు మనువర మనవళ్ళు మనవరాళ్ళు పుట్టకుండా చేస్తావా, ఈ ఇంటికి వారసుల్ని పుట్టకుండా చేస్తావా, నీకు నీ కొడుకుకి పుట్టిన కూతుర్ని మేము ఈ ఇంటి వారసురాళ్ళగా మంచిగా అందరం కలిసి సంతోషంగా సంబరాలు చేశాం కదా, నీకు అసలు బుద్ధి అనేదే లేదా, ఇంకా ఎప్పటికీ రాదా, ఈ ఇంటి నాశనాన్ని కోరుకుంటావా ఎప్పటికీ, ఈ రోజు నా కూతురే గనక లేకుంటే ఈ ఇంటికి వారసులు ఎప్పటికీ ఉండకుండా వెళ్ళిపోయేవారు అంటూ అనగానే ఇక నా కూతురు అంటే కూతురు ఈ ఇంటిని కాపాడడానికి వచ్చిన దేవత అంటూ రుద్రాని చెంప పగలగొట్టి రేవతిని కూతురుగా యాక్సెప్ట్ చేస్తుంది. ఇక వాళ్ళిద్దరి మధ్య దూరం అయితే తగ్గిపోతుంది, రుద్రాని ప్లాన్ అయితే తిప్పి పడుతుంది. ఇక అప్పు చాలా సంతోషంగా ఉండాల్సింది పోయి ఎందుకు అలా డల్గా ఉన్నావు అంటూ అడుగుతూ ఉంటాడు కళ్యాణ్. ఆ అక్క బిడ్డని మనము ఇప్పుడు కాపాడుకున్నాం, కానీ అక్క బిడ్డని తర్వాతైనా మనం కోల్పోవలసిందే కదా, అక్కకి ఎప్పటికైనా ప్రమాదమే కదా అని అప్పు బాధపడుతూ ఉంటుంది. ఇక చూడాలి మరి తర్వాత ఎపిసోడ్లో ఏం జరగనుందో. మరి అప్పు భయపడ్డట్టుగా నిజంగా కావ్యకి ఏదైనా ప్రమాదం తలపడనుందా? మరి నిజంగా అపర్ణ రేవతిని కూతురుగా యాక్సెప్ట్ చేసి మంచిగా క్షమించి వదిలేస్తుందా? మరి రుద్రాని ప్లాన్ తిరిగి బెడిసి కొడుతుందా అనేది తెలియాలంటే తర్వాత ఎపిసోడ్ వరకు వేచి చూడాల్సిందే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మా ఛానల్లోని మరెన్నో లేటెస్ట్ అప్డేట్స్ కోసం వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్లో ఆల్ పైన క్లిక్ చేయండి. అప్పుడే నేను పోస్ట్ చేసే లేటెస్ట్ అప్డేట్స్ వీడియోస్ మీరు మిస్ కాకుండా నోటిఫికేషన్ ద్వారా చూడగలరు. Thanks for watching my video.